నేను చేస్తాను పెట్టే పది నిమిషాల్లో రండి అయ్యా రాశి ఫలాలు ఏంటో చూద్దాం అమ్మా కొంచెం వాటి అబ్బాయే లేవండి ఓసేయ్ నువ్వు నాకు పందాన్లా లేవే నేనే నీకు పందానిలా ఉన్నాను అబ్బా జెస్తామండి పొద్దు పొద్దున మీ ఆయన జేమో పంచాయతీ ఏం పెట్టలేదుగా లేదురా ఎందుకు ఏం లేదులే ఊరికే నాది ఆది కుంభరాసే కుంభాలు కుంభాలుగా తినే కొడుకు పుట్టాడుగా ఆదాయం ఐదు నాది జయం పది పాడిది కాదు పొద్దు పొద్దునే నిన్ను నువేందో తిట్టుకుంటున్నా నాయనా నాయనా జన్మదిన శుభాకాంక్షలు నాయనా ఇది జులై రా జులై నా వస్తరే ఆగస్టులో అప్పుడు చెప్పాలి ఈ నేను చెప్పే తెలుగు నెల ప్రకారం కావాలంటే అమ్మని అడుగు నాయనా అవునండి వైశాఖ శుద్ధ చవితి కమా నీకు చవితి తీసు రావాల్సిందే అదిఒకటే తక్కువ మీకు నాన్నా నాకు 5000 కావాలి నాయనా ఎందుకు నాన్నా ప్రాజెక్ట్ అప్డేట్ చేస్తానని చెప్పాను కదా అరే ప్రొఫెసర్స్ కి పార్టీ ఇవ్వద్దా వాళ్ళు మార్కులు వేయద్దా అయ్యా ప్రొఫెసర్ పార్టీ ఇస్తే ఫినిష్ అయ్యేది బాటిల్స్ నాన్న ప్రాజెక్ట్ కాదు నేను బయటకి వెళ్తే సన్ స్ట్రోక్ అన్నారు నాకు ఇంట్లోనే తగలడింది సన్న స్ట్రోక్ పద నీ ప్రాజెక్ట్ ఏంటో చూపిస్తా రా ఏంటిది ఇదేంటిది ఏంట్రా ఇవన్నీ అరే ఇన్నోవేషన్ అని చెప్పాను కదా ఇన్నోవేషన్ కాదురా ఇరిటేషన్ ఈ కాజులు ఈ రబ్బర్ పిన్లు ఈ స్టెబుల్ ఆ తాళ్ళు ఏంట్రా ఇవన్నీ ఇది ఇల్లు అనుకున్నావా లేడీస్ ఎంపవర్ షాప్ అనుకున్నావా అరే అది సోలార్ ట్రాకింగ్ సిస్టం నాయన నీకు అర్థం కాదు అంటే సోలార్ సిస్టమ్ బయట చూపిస్తే చెప్పుతో కొడతారా నీవన్నీ బేకార్ మాటలు బేకార్ పనులు నువ్వు మారవరా మారవంతే నా కర్మరా అది ఆడి ఇన్నోవేషన్ ఏదో రోజు అమ్మాయిని కూడా అమ్మేస్తాడాడు ఏమే తిప్పిందిసిరా తెస్తున్నాను రోజు ఉండేదే గాని ముందు టిఫిన్ తినండి అసలు నిన్నే నిన్నాలే పది దానికేసుకొస్తున్నా బర్త్డే విషయం మోసేసాడు అన్నమాట అరే సాయి నీ డైరెక్షన్ వచ్చిందిరా ఏ వెదవ ఫ్రూట్ దొరకలేదా ప్రొడ్యూసర్ అదేదో మీరే చేయొచ్చు కదా అంకు ఇవే తగ్గించుకుంటే మంచిది అయినా ఫిల్మ్ షార్ట్ ఫిల్మ్ కి తేడా ఏంట్రా అందులో ఏముంది అంకుల్ షార్ట్ వేసుకొని షార్ట్ ఫిల్మ్ ప్యాంట్ వేసుకొని చేస్తే బిగ్ ఫిలిము మరి ఏమి వేసుకోకపోతే బ్లూ ఫిల్మ్ చాలా క్లారిటీగా ఉన్నాడ్రా మీరు ఎన్నైనా చెప్పండి నేను ఈ బర్త్డే రా పోనీ చేసుకోండి ఆయన మా ఫ్రెండ్స్ కేక్ కూడా తెచ్చారు కదా ప్లీజ్ అంకుల్ ఒప్పుకోండి కేక్ కూడా వేస్ట్ అయిపోతుంది అంకుల్ హ్యాపీ బర్త్డే టు యూ అంకుల్ మెనీ మోర్ హ్యాపీ బర్త్డే అంకుల్ యాండి కేక్ కట్ చేయండి పిల్లలు ఏదో ప్రేమతో తెచ్చారు కదా నా కేక్ అయినా కట్ చేసుకుంటాను గానీ కేక్ మాత్రం కట్ చేయనే చూసా అమ్మా నాయనకు నీ మీద ప్రేమ తగ్గిపోయింది ఆ ప్రేమను బయటే సమంతాకో ఇలియానాక పని చేస్తున్నాడు రామ్మ కూర్చోండి కడిగి ఏమండి నిజమా కత్తికొచ్చు దూరగా తీవే నీ అమ్మ కడుపు నీ ఒంటి మీద చేయడానికి వంద సార్లు ఆలోచిస్తానే అలాంటిది వెళ్తానే నేనేమైనా ఎన్వర్టర్ పలుపును అనుకున్నావా కరెంటు పోయినా వెలగడానికి ఆరిపోయిన పలుపునే గో నువ్వు బొట్టు గాజులు లేకుండా బాగు చచ్చింది ఒప్పేసుకున్నాడు రాయనా

ఎందుక్రా మన కాలేజీలో వచ్చే చెరణే చెర్రో జయశక్ష్మి జయమల్లని పేరు పెడితే ఎలా జాయిన్ అవుతారు సార్ మన కాలేజీలో ఏం చేస్తావ్ చెప్పురా మా అమ్మమ్మ పేరు జ్యోతిలక్ష్మి మా పెద్ద కూతురు పేరు జ్యోతి చిన్న కూతురు లక్ష్మి రెండు కలిపి జ్యోతిలక్ష్మిని పెట్టుకున్నా నా తప్పు చెప్పు లేటెస్ట్ గా సామంతా పూజ హెగ్దే అని పేరు పెడితే బాగుంటా సార్ ఏది ఓ అంటావా మామా ఓ అంటావా అదే ఏదేనా హ్మ ఇంకొక ఐడి చెప్ప చూడు మన పేర్లు మార్చి లక్ష్మీ చోటు అని పెట్టి ఎట్లా చెప్పు సంఖ్యానా పాతది కాలేజ్ పోసేసి క్యాంటీన్ పెట్టుకోవాల్సి వస్తది ఓయమ్మా వద్దురే స్వామి ఎట్లా ఒకట్లా మన కాలేజ్ స్ట్రెంగ్త్ పెంచాడే చెప్పరా భూమిక మన కాలేజీలోనే కొత్త కొత్త ప్రాజెక్టులు చేస్తే ఇది మన భూమిక మన భూమికనే మన స్టూడెంట్స్ని మాత్రమే డెవలప్ చేయగలిగితే మన కాలేజీకి ఎంతో పేరు వత్తది అంతేంటావా అంతే సర్లే ఏదో ఒకటి చేద్దాం పోయి భూమిక ఎక్కడుందో ఫోన్ చేసి రమ్మని ఫోన్ చేసి ఏదో ఒకటి చేయాలి ఖచ్చితంగా అడ్మిషన్లు పెంచి తీరాలి మన కాలేజీలో ఏం లేదమ్మా నువ్వు అన్ని మానేసి మా కాలేజీలో మాత్రమే ప్రాజెక్టులు చేయాలి మా కాలేజీని మాత్రమే డెవలప్ చేయాలమ్మా ఓకే సార్ ఏంద్రా వీళ్ళేనమ్మా వీళ్ళే నువ్వు మార్చాల్సిన కొత్త టైం వీళ్ళే కాలేజీలో పేరుకు పోయిన చెత్త సార్ ఏం లేదులేరా భూమి కానీ మీకోసమే స్పెషల్ గా పిలిపించాం ఈ మా గైడెన్స్ లో మీరు ప్రాజెక్ట్లన్నీ కంప్లీట్ చేయాలి సరేనా సరే సార్ హాయ్ ఐఎమ్ వివేక్ ఐఎమ్ భూమిక అబ్బో అయినా మీరు తెలియని వాళ్ళు ఎవరు ఉంటారండి ప్రపంచంలో నువ్వు కూడా తెలియని వాళ్ళు ఎవరు లేరు ఈ కాలేజీలో ఇంకా నీకంటే పెద్ద అది వాడు చెప్పు ఏంటి సార్ ఏమన్నారు ఏం లేదురా నువ్వు ఈ కాలేజ్కి పట్టిన తుప్పు అంత ఈజీగా వదలవు కదా అంటున్నా నువ్వే నా టాపిక్ యా లైవ్ లో చూసి ఫ్లాట్ అయ్యా నీతో ప్రేమ టాపిక్ ఫిక్స్ చేసి లవ్ టానిక్ లా డైలీ పెగ్గేసి టైటానిక్ లా నిన్ను జీవితాంతం మోస్తా టైటానిక్ హిట్ రా కానీ లవర్స్ అది ఫట్రా అదొక ఫెయిల్యూర్ లవ్ స్టోరీ అందులో హీరో చచ్చిపోతాడ్రా సార్ తన కోసం నేను ఎన్నిసార్లు చచ్చిపోవడానికైనా రెడీ సార్ బస్సు నెంబర్ ఎల్రా హెలో రేయ్ ఎల్లరా ఏంటి సార్ మీరు వెళ్ళమంటారు ఏంటి రా వీళ్ళు లెటర్ చతాయిస్తారు నువ్వు ఎట్లా ఒట్లా వీళ్ళను పట్టుకొని ప్రాజెక్ట్ లన్నీ కంప్లీట్ చేసి వీళ్ళను కాలేజ్ నుంచి బయటకి తల్లి సరేనా రే అజయ్ గాడు ఎక్కడరా సార్ లో అంత ఇంత బుర్ర ఉన్నాడు వాడు అక్కడే అజయ్ అజయ్ అని మా వన్ అండ్ ఓన్లీ బెస్ట్ అండ్ సిన్సియర్ స్టూడెంట్ అమ్మా షీఈ్ భూమిక ఆర్ పిహెచ్డి గైడ్ మీరు యూత్ ఐకాన్ భూమిక గారు మిమ్మల్ని చూసి చాలా ఇన్స్పిరేషన్ గా తీసుకున్నా ఇలా కలుసుకోవడం నాకు చాలా గర్వంగా ఉంది మేడం ప్రాజెక్ట్ సోలార్ ఎనర్జీ మీద పిహెచ్డి చేస్తున్నా చాలా ఎనర్జెటిక్ అమ్మా నేను కూడా అదే ప్రాజెక్ట్ లో చాలా మందికి గైడ్ చేస్తున్నాను అయితే మీరు మాకు గైడ్ చేస్తే నేను మీ లాగా పది మందికి ఇన్స్పిరేషన్ గా ఉంటాను సార్ ఇతనికి మీరు వద్దన్నా నేను గైడ్ చేస్తాను కానీ ఆ చెత్త గ్యాంగ్ మాత్రం సారీ అరే ఏంద్రా అంత డిఫరెంట్ బిహేవ్ చేస్తాను నేనా ఆ నువ్వే ఏంద్రా భూమికి ఇట్లా కప్పలు ఎక్కడ చేసినావు ఐక్యం చూడంగానే వైఫై కనెక్ట్ అయినట్టు అనిపించిందా అదేం లేదురా మరి అర్జున్ రివర్ స్క్రీన్ పిల్ల ఉన్నావు నువ్వు లేదురా లేరా అరే మామా నా ఫ్రెండ్ విజయ్ అని ఒకడు ఉన్నాడు వాడు అంతే నీలానే ఒక అమ్మాయికి లెవరు ఉన్నాడని కాలేజీ మొత్తం డబ్బు కొట్టుకుని తిరిగాడు తీరా అమ్మాయి లేచిపోయింది అప్పుడే తెలిసిందా లవర్ వాడే అని నీలానే రాబే అరే నాటకాలు ఆడుతున్నా అంటే మీ నాన్న ఏడా కొడతాడని చెప్పి ఎవడు ఈడా తెల నాన్న అరే నువ్వు అట్లా చూడకురా సీత పడిన నమ్ముతా కానీ నిన్ను మాత్రం నమ్మరా అరే పిచ్చనలా షార్ట్ సర్క్యూట్ అయితే చచ్చి చచ్చూరుకుంటారా ఏమో మామా తిప్పినా పేలింది నేను చెప్తాం రా ఇగో ఇది రెసిస్టెన్స్ మినిమం లో పెట్టాలి ఏమ మామా అర్థమైనా ఓకే మామా నైస్ మామా పేలింది అది హారర్ సినిమా రీ రికార్డింగ్ అయితే ల్యాబ్ పేల్ చేస్తారా హలో ల్యాబ్ చిన్న చిన్న మిస్టేక్స్ కామన్ దానికి అరుస్తాయి ఎందుకు రీసెర్చ్ చేయడానికి వచ్చారా పిహెచ్డి చేయడానికి వచ్చారా ఏ పిహెచ్డి చేయడానికి వచ్చిన వాళ్ళు అందరూ రీసెర్చ్ చేయకూడదని రూల్ ఏమైనా పెట్టారా నీ ఆటిట్యూడ్ బాలేదు కానీ నువ్వు మాత్రం చాలా బాగుంది మర్యాదగా మాట్లాడు లేదంటే ప్రిన్సిపల్ కి కంప్లైంట్ చేస్తాను అరే రఘునందన నా మిషన్ దొబ్బిందిరో నేను పవకాయ సినిమా కోతున్నారో ఈ సినిమా మనకేం రాదు మైండ్ కు కంటే హాయ్ ఫ్యాన్సీ ట్రాన్సీ ఇంక చూడలేదే మరి ప్లీజే ట్రాన్సీ భూమి గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ చెప్పవే కొంచెం ఖర్చు అవుతుంది ఖర్చా ఈ విషయం ముందే చెప్పొచ్చు కదే సింపుల్ గా అయిపోయేది మ్యాటర్ మా నాయన నాకు డబ్బులు కొదవలేదు తీసుకో మ్యాటర్ చెప్పు భూమికి తక్కువ మాట్లాడే భూమికకి డైరీ మిల్క్ చాక్లెట్ అంటే ఇష్టం భూమికి బిర్యానీ అంటే ఇష్టం భూమికి బ్లాక్ కలర్ డ్రెస్ అంటే ఇష్టం భూమికి నేనంటే ఇష్టం కానీ దానికి నువ్వంటే ఇష్టం లేదురా అవన్నీ ఫేక్ నోట్స్ నేను చెప్పింది కూడా ఫేక్ ఇన్ఫర్మేషన్ ఏదో ఒక రోజా భూమి భూమికని కిడ్నాప్ చేస్తాను ఎలా పక్కన అమ్మాయి ఉండగా ఓ చెట్టు అమ్మాయా ఇక్కడ

అమ్మా మీ అపూ కాది ఆ ది ఆల్్రెడీ నేను జెల్లో పెట్టడానికి అడుగుతున్నా చెవులో పెట్టుకోవడానికి కాదు థాంక్యూ అరే నువ్వే నా ప్రాబ్లం కొడతా నువ్వు కొడితే ప్రాబ్లం స్టార్ట్ అదే పడితే ప్రాబ్లం సాల్వ్ డిసైడ్ చేసుకో మారనువు నేను మారను భూమి మహాన్ బాడు ఒక్క చాయ్కి ఐదు వందలు ఇచ్చేవాడు అద్దెం సరే అని అడిగితే టిఫనేవాడు నాయనా తొలస తీర్థం గట్టే కాదు నోట్లో స్ప్రైట్ ఆయన చాలా ఇష్టం స్ప్రైట్ అంటే ప్రాణం లేచి లేచేద్దే ఇదేంటి అబ్బా ఏంటి పంపితే స్ప్రైట్ బతిపోయాడే తీయగుంది ఏందిరా చెక్కరేసినారా పోరే ఈ ఫాలోయింగ్ ఏందిరా మీకు చచ్చిపోయిందంటే మళ్ళీ లేచి వచ్చేసవా నేను చచ్చిపోవడమేందిరా వీళ్ళకి ఎంసెట్ టి సెట్టు కేసెట్టు ఎగ్జామ్స్ అన్నీ ఉన్నాయని నేనేదో లిఫ్టెడ్ కొచ్చానురా స్వామి సార్ మీరు చచ్చిపోయారు నీ కాలేజ్ అంతా మూడు రోజులు సెలవు ప్రకటించ జెండా కూడా దించేసాం సార్ కావండి చూడండి మీరేమో అనవసరంగా బతికి వచ్చారు వే అట్లా ఉంటుంది మరి ఏం చచ్చిపోవడమేందిరా అవును సార్ మరి వైకుంఠ వచ్చారు కదా కాదరా నేను చచ్చిపోయినట్లు కేంద్రం ముందు నాకు అర్థం కాదు కాదు ఇదేం బాక్స్ రా దీని మీద పడుకుంటే చల్లగా నిద్ర పట్టింది లోపల సార్ తిని ఐస్ బాక్స్ అంటారు మీకు కావాలంటే చెప్పండి ఇంటికి కూడా పంపిస్తా ప్రిన్సిపాల్ గారిని సెంటర్ అనుకుంటున్నారేటి గడిబేడా అరే మామా కాడుతుర్రు మామా ఈ టైంలో ఐన్ స్టీన్ రాసినా కవిత గుర్తుకురా చెప్పనా ఐన్ స్టీన్ తెలుగులో అయ్యా అవునురా రోజు నాకు ఆయనే రాత్రి నిద్రలా మా కర్మ తగలడు అరే అఘునందనా ఇద్దరు పొరలకి అతన్నా కాని పోరి భూమి ఉన్నది భూమి భూమి ఆడుతుంది కానీ బాల మాత్రం ఆకాశంలో కొడుతుంది పొడుగు పొరి పొట్టి పొడిది అంతాంది పొట్టి పొరి ఎగిరిగిరింతాంది అరే మామా చెబరా ఫుట్బాల్ ఎన్ని బాల్ ఉంటాయి ఒకటే కదరా నాకు మాత్రం రెండు బాల్ కనబడతాయి ఏంట్రా టార్చర్ సాటన్ లా తగులుకున్నావు ఏంటి టార్చరా టార్చర్ ఏం కాదు సాటన్ అన్న నువ్వు ఏదో రోజు యూటర్న్ తీసుకొని నా లవ్లో పడ్డం ఖాయం ఇది పోలేరా మీరు చెప్పింది ఏంటమ్మా అంత కాన్ఫిడెన్సా ఇడియట్ లో మా అన్నయ్యని చూసావా మీ అన్నయ్య ఇడియట్ మూవీలో ఉన్నాడా రవితేజ్ అన్నయ్య అన్నయ్యను రౌడీలు కొట్టుపడేస్తే ఒక అమ్మాయి బ్లడ్ ఇచ్చిందని ఆ అమ్మాయి గుడ్డుతో కుంటితో తెలియకుండా లవ్ చేసాడే అది మా మగజాతి స్పెషాలిటీ డాలింగ్ డార్లింగ్ అన్నా అంటే పైన పళ్ళు కింద కాళ్ళు ఎనీ ప్రాబ్లం సార్ టార్చర్ చేసి డిస్టర్బ్ చేస్తున్నాడు ఏంట్రా ఏం పని లేదా నీకు పని లేదా సైడ్ కొట్టే పని మీదే ఉన్నాం కదా సార్ ఏంట్రా అమ్మాయిని హెరాస్ చేయడం మీ పని సరే దీన్ని వదిలేస్తా నీకు అమ్మాయి ఉంటే చెప్పు దీన్ని వదిలేసి నీ కూతురు తగులుకుంటా బాబోయ్ నీకు దండవు నా కూతురు జోలికి రావద్దు భూమి నువ్వు పండు చెప్పు నిన్ను వదిలేసి దీన్ని తగులుకుంటా ఇది ఆల్రెడీ నేను ట్రై చేస్తుంది కావాలంటే ట్రాన్స్ అడుగు ఇది ఆ పోలేరమ్మ మీద పదండ్రాడు పెద్ద

ఇన్నాళ్ళు కళ్ళ ముందు దేవతను పెట్టుకుని దెయ్యానికి సైట్ కొట్టేనే అందుకే క్షమించమని అడగడానికి వచ్చాను ట్రాన్సీ వీలైతే క్షమించు లేదంటే శిక్షించు కానీ నన్ను గుర్తించిపోలేరమ్మా తల్లి ఓవర్ యాక్టింగ్ కి ఆస్కర్ ఇచ్చినా తక్కువే నా టైం వేస్ట్ చేయకుండా విషయం ఏంటో చెప్పు బంగారం బంగారమా కరెక్ట్ టైం గుర్తు చేసా ఉండు ఐ లవ్ యూ ట్రాన్సీ చిచి గుడ్ న్యూస్ చెప్పి గుడ్ డే బిస్కెట్ ఇచ్చేవాడు నాకు అస్సలు నచ్చడ్రా అబ్బో సరే అలా అయితే బెట్టేసుకుందాం మరి బెట్టా ఏంటి టేబుల్స్ ని తెలుగులో ఏమంటారో చెప్పు దీన్ని అవును టేబుల్ని మేజా అంటారు టేబుల్స్ని తెలుగులో ఎక్కాలంటారు బంగారం నాకు తెలియట్లేరా అయినా నువ్వు ఓడిపోయాను పెద్ద దిగులు పడకే ఇది పట్టుకు తీసుకో నువ్వు ఓడిపోయావు కదా దీన్ని తీసుకెళ్ళి దైయానికి వచ్చేసి అయినా నీ ఓటమిని గుర్తించి నేను కాముగా ఉండలేను కదా నీకోసం చాక్లెట్ తీసుకొచ్చాను తీసుక േ നട്ടുണ്ട് ജീക്ക് തേലിനട്ടുണ്ട്